మొక్కజొన్న ధరలకు రెక్కలొచ్చాయి. మహబూబాబాద్ జిల్లా వ్యవసాయ మార్కెట్లో మొక్కజొన్నలు క్వింటాలకు 1939 రూపాయల ధర పలికింది. ప్రభుత్వ మద్దతు ధర ఏ గ్రేడ్ మొక్కజొన్నలకు 1700 రూపాయలు ఉంది. బహిరంగ మార్కెట్లో అంతకన్నా తక్కువ ధరలకే కొనుగోళ్లు చేసేవారు. కానీ మార్కెట్లో క్వింటాల్ ధర ప్రభుత్వం నిర్ణయించిన ధర కన్నా ఎక్కువగా ఉండడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మొక్కజొన్న పంటకు ఈ సీజన్లో రికార్డు స్థాయిలో ధర పలుకుతూ ఉండటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మద్దతు ధర క్వింటాల్కు 1700 రూపాయలు ఉండగా మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మార్కెట్లో గరిష్టంగా 1939, కనిష్టంగా 1830 రూపాయల ధర పలుకుతూ ఉండటంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైతులు ఈ ఏడాది వానాకాలంలో పత్తి, పెసర సాగు చేశారు. పెసర పంట చేతికి రాగా పత్తి పంట వాతావరణ పరిస్థితుల వల్ల దెబ్బతింది. పత్తిని తొలగించిన రైతులు మొక్కజొన్న సాగుకు అధిక ప్రాధాన్యమిచ్చారు. జిల్లాలో మొక్కజొన్న సాధారణ సాగు విస్తీర్ణం 5,525 హెక్టార్లు ఉండగా 4,725 హెక్టార్లలో సాగు చేశారు. కత్తెర పురుగు ప్రభావంతో దిగుబడి కొంతమేర తగ్గినప్పటికీ మద్దతు ధర 1799తో నష్టాన్ని తగ్గించుకోవచ్చని అనుకున్న రైతులకు మార్కెట్లో ధర కలిసి వస్తున్నది.
ఏఎంసీ ఎనుమాముల్లో 1700 ఎంఎస్పి మన గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే మనం ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయినా దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయినా ఏజెన్సీకి రైతులకి ఇప్పుడు వివరించడం జరిగింది. వాళ్ళ దాని ప్రకారం వాళ్ళు వెరిఫై చేసుకొని చూపిస్తారు. మా ఏజెన్సీ కూడా ఆల్రెడీ చేసిళ్ళు ఇక్కడ, వాళ్ళు కరెక్టే చేస్తారు. పోయిన ఇయర్ కూడా మనం దగ్గర దగ్గర 3 లక్షల బస్తాల వరకు తీసుకున్నాం ఇక్కడ. అంటే నెక్స్ట్ పోయి కమలాపూర్ అండ్ ఎల్కతుర్తి అక్కడ 2 డివిజన్స్లో కూడా ఓపెన్ చేస్తాం. మిగతా సొసైటీస్లో కూడా వెరిఫై చేస్తున్నాం. ఒకవేళ మన వరంగల్ అర్బన్కి ఇంకేమన్నా ఏ సొసైటీస్ అవసరం ఉంటే అక్కడ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. With approval of joint collector sir తోటి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఓపెన్ చేస్తా, టెన్షన్ లేదు. మనకు ఎన్మాములు ఇంతకుముందు వరంగల్ అర్బన్లో ఎన్మాములే ఉండే మనకు. కమలాపూర్ ఎల్కతుర్తి మనకు కలవడం వల్ల అక్కడ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కమలాపూర్ ఎల్కతుర్తి కరీంనగర్ది మన కొత్త డిస్టిక్ రావడం వల్ల ఇక్కడ ఇంక్లూడ్ అయింది. ఇప్పుడు ధరలు వచ్చేసి 1700 పర్ క్వింటాల్. నిబంధనలు వచ్చేసి మనకు ఫస్ట్ రైతు అనే మా ఆయన విఆర్ఓ నుంచి లేదా ఏఈఓ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి, ఆధార్ కార్డు ఒకటి తెచ్చుకోవాలి, బ్యాంక్ పాస్బుక్ ఒకటి తెచ్చుకోవాలి, ఆ పహానీ లేకపోతే అడంగల్ ఏదైనా ఉంటే దానికి సంబంధించి భూమికి సంబంధించిన వివరాలు తెచ్చుకోవాలి. ఎందుకు ఆధార్ కార్డు ఎందుకు అంటున్నామంటే అకౌంట్ నెంబర్ డైరెక్ట్ వాళ్ళకే ఇస్తాం డబ్బులు. ఇంతకుముందు ఏజెన్సీకి ఇచ్చేటోళ్ళం, ఇప్పుడు లేదు, డైరెక్ట్ రైతులకే ఇస్తాం మనం. అంటే మనకు 72 అవర్స్ లోపు ఆ కన్సర్న్ రైతుకి మనం డబ్బులు చెల్లించడం జరుగుతుంది. ఇంకోటి విన్నవించింది ఏంటంటే రైతులతోటి ఒకటే, మా ఏజెన్సీ చెప్పిన ప్రకారం మీరు చేసుకోండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రశాంతంగా పద్ధతి చేసుకోండి. మా ఇష్టం ఉంటే మాత్రం తీసుకోండి, 14% బిలోనే ఉండాలి.
సీఎం కేసీఆర్ పంట పెట్టుబడి సాయంగా ఎకరాకు 4,000 రూపాయల చొప్పున అందిస్తూ ఉండటంతో రైతులకు ఆర్థిక భారం తగ్గింది. పెట్టుబడి సాయానికి తోడు మార్కెట్లో ధర ఆశాజనకంగా ఉండటంతో ఈ ఏడాది మొక్కజొన్న సాగు కలిసి వచ్చిందని రైతులు అంటున్నారు.